KRMB through their salary and other benefits will be paid by respective governments. అదేవిధంగా last point, both the state governments will work out actual realistic requirements of manpower for all the 15 outlets and submit the details to the same to KRMB within a week. వారం రోజుల్లోగా ఈ ప్రాజెక్టులు నడపడానికి అవసరమైన ఉద్యోగులను గుర్తిస్తాం, ఈ ప్రాజెక్టులను కేఆర్ఎంబికి అప్పజెప్తాం, ఉద్యోగస్తుల్ని అప్పజెప్తాం, వాళ్ళ జీతాలు మాత్రం మేమిస్తాం అని రెండవ కేఆర్ఎంబి మీటింగ్లో స్పష్టంగా ఒప్పుకున్నటువంటి మినిట్స్ ఆఫ్ the meeting. ఇది రెండవ ఆధారం. ఇది డేట్ ఇప్పుడే చెప్పిన కదా, 1 ఫిబ్రవరి 2024. ఇక మూడవది అధ్యక్ష, ఇది చెప్పడమే కాదు, నేను గౌరవ సభ్యుల దృష్టికి కూడా తేదలుచుకునేది ఏంటంటే, బయటకు వచ్చిన తర్వాత రెండు రాష్ట్రాల ఈఎన్సీలు స్పష్టంగా చెప్తారు.
ఇప్పుడైతే త్రీ మ్యాన్ కమిటీ ప్రకారమే ప్రాజెక్ట్ ఆపరేట్ అవుతుంది. బట్ ఆపరేటింగ్ పార్ట్ మొత్తం కేఆర్ఎంబికి తీసుకుంటట్టు ఈరోజు నిర్ణయం జరిగింది.
అయిపోయిందా?
కేఆర్ఎంబికి కావాల్సిన స్టాఫ్ కానీ both states Telangana and AP వాళ్ళు మేము మా స్టాఫ్ వాళ్ళకి ఇస్తాం ఆపరేషన్కు.
but operating part అంతా కేఆర్ఎంబికి అప్పచెప్పుతాం.
Water releasing quantum, water releasing schedule as per three man committee decision జరుగుతుంది.
నీ ENC
ప్రిన్సిపల్గా there is a concurrence to hand over monitoring and water release of 15 outlets which are identified on both the reservoirs.
ఇగో ఈయన నారాయణ Reddy గారు, ఈయన Narayana Reddy, Narayana Reddy ENC Andhra Pradesh కూడా చెప్తుంది, అది కూడా ఈయన నీ చుట్టం. ఇక
దానికోసం స్టాఫ్ని ఎవరు పెట్టాలన్న దాని మీద, so representation from both sides ఉంటారు.
Narayana Reddy గారు చెప్తుండేను, ఈఎన్సీ గారు.
మళ్ళీ 3 మెంబర్ కమిటీ రికమెండేషన్స్ ప్రకారము కేఆర్ఎంబి రిలీజ్ ఆర్డర్స్ను ఇంప్లిమెంట్ చేయడము.
ఇది దయచేసి స్పీకర్ గారు, హరీష్ రావు గారు, నేను చెప్తున్నా, చాలా చిల్లర రాజకీయాలు చేస్తున్నాడు, చాలా చిల్లర రాజకీయాలు చేస్తున్నాడు. Because అంటే నేను ఇరిగేషన్ మంత్రిగా ముఖ్యమంత్రిని కూర్చొని మేము అప్పచెప్తున్నామంటే ఆయన ఇంజనీర్ ఇట్లా అన్నాడు, అటెండర్ ఇట్లా అన్నాడు అంటే ఏమన్నాడు వాళ్ళు? అరే అది అటర్ నాన్ సెన్స్. మీరు మాట్లాడుతుంది అసలు కామన్ సెన్స్ లేకుండా మాట్లాడుతున్నారు. As irrigation minister I'm saying we are not handing over. నువ్వు అటెండర్లు ఏమన్నారు, ఆయన ఏమన్నా మాట్లాడి ఎక్కడ కాగితం తీసుకొచ్చి, I don't know what kind of videos are showing. I'm telling you, అరే on record chief minister and myself are saying we are not handing over. We put a resolution in the house, we are not handing over. ఇది ఈ చిల్లర రాజకీయాలు మానేసి అని చెప్పి హరీష్ రావు గారు చెప్తున్నారు.
సార్, ఈ చిల్లర రాజకీయము ఈ భాష మాట్లాడొచ్చా అధ్యక్ష? సరే, మా ఉత్తమన్న ఫ్రస్ట్రేషన్ నేను అర్థం చేసుకుంటలే. ఏంటంటే మా ఉత్తమన్నకి ఏంటంటే పుట్టు కాంగ్రెస్ వాది, 6-7 సార్లు గెలిస్తే అయ్యో నేను ముఖ్యమంత్రి కాకపోతే అని చెప్పి పాపం బాగా రంది ఉన్నది ఆయనకు.
ఓకే, మీ మామని తింపి నీకు కావాలనుంటేమో, మీ బావతో మీకు పంచాయతీ ఉండదు, మేము అందరం కలిసే ఉన్నాం, అనవసరం మాట్లాడద్దు. Speaker sir, I object to his all kinds of false allegations. ఇది మొత్తం శాసనసభలో ఈ ప్రభుత్వము కృష్ణా నదిపై ప్రాజెక్ట్స్ అప్పచెప్పము అని చెప్పిన తర్వాత ఈ చిల్లర మాటలేందండి? నిజంగా జస్ట్ టూ మచ్. ఏదో గ్రామ పంచాయతీ చేసినట్టు చేస్తున్నాడు ఆయన.
అధ్యక్ష, అంటే గ్రామ పంచాయతీలు అంటే అంత చులకన uttam kumar రెడ్డి గారికి? గ్రామ పంచాయతీలను అవమానపరిచే విధంగా uttam kumar రెడ్డి గారు అంటే గ్రామ పంచాయతీలో మంచి చర్చలు జరగవు, గ్రామ పంచాయతీలో అంత మంచి జరిగింది. అధ్యక్ష, స్పీకర్ సార్, నా రిక్వెస్ట్ ఏంటంటే రెండు విషయాలు. ఒకటేమో ఎక్కడి నుంచో తెచ్చిన కాగితాలు అని అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు. నేను చూపించిన కాగితాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వ జీవోలు, కేఆర్ఎంబి మీటింగ్ మినిట్స్, కేంద్ర ప్రభుత్వం యొక్క మినిట్స్, మీ ఈఎన్సీ గారు మాట్లాడిన వీడియో చూపించిన. బట్ అధ్యక్ష, నా రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పుడు నేను చూపించిన వీడియో కూడా సభ రికార్డులోకి పోవాలి అధ్యక్ష. మీరు ఆ వీడియోను దయచేసి చూపించే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే వారు వీడియోలు చూపిస్తే కరెక్ట్ కానీ మేము వీడియోలు చూపిస్తే తప్పు అనేది కూడా.
Sir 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 sir
Deputy CM గారు.
నేను సార్.